రెడ్డి, నరసరావుపాలెం సొసైటీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. 24వ తారీఖు మార్నింగ్ యూరియా బండి వచ్చింది. అది వచ్చి అమ్మటం అయిపోయాక 6 గంటలు అయింది. ఇంకా బ్యాంకులో డిపాజిట్ చేయడానికి కుదరలేదు అమౌంట్. తెల్లారి మార్నింగ్ వచ్చి కొంచెం వర్క్ ఉంటే చూసుకొని ఒక ఇద్దరికి పీపీసీ శాలరీలు ఇవ్వాల్సి వస్తే శాలరీలు ఇచ్చేసేసి మళ్ళీ నేను మామూలుగా యథావిధిగా తాళాలు వేసేసి ఇంటికి వెళ్ళిపోయాను. మార్నింగ్ ఈరోజు పొద్దున్నే వచ్చేసేసి చూడగానే మా స్వీపర్ చూశాడు తాళం కప్పలేదని. షట్టర్ పైకి లేపి చూస్తే బీరువా ఓపెన్ చేసి ఉంది, అటు పక్క తలుపులు తీసేసేసి ఉన్నాయి. ప్రెసిడెంట్ గారికి చెప్పాను, వచ్చారు. ఇద్దరు కలిసి వాళ్ళ కంప్లైంట్ వెళ్ళి ఎస్ఐ గారి దగ్గర స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేసేసి వచ్చాము. వచ్చిన తర్వాత ఫోరెన్సిక్ వాళ్ళు వచ్చారు. వచ్చి చూసుకొని ఫింగర్ ప్రింట్స్ అవన్నీ మొత్తం తీసుకొని ఇప్పుడు వెళ్ళిపోయారు.
ఎంతండి అమౌంట్?
1,40,000.
ఈరోజు ఉదయం 9 గంటల సుమారు 9 గంటల సమయంలో మా సొసైటీ సెక్రటరీ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి రాత్రి సొసైటీ బ్యాంకులో దొంగతనం జరిగింది, 1,40,000 రూపాయల డబ్బులు పోయినాయి అని చెప్పడం జరిగింది. అయితే వెంటనే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయమని చెప్పడం జరిగింది. ఆయన వెళ్ళి పోలీసులకి ఫిర్యాదు చేయడం ద్వారా ఎస్ఐ గారు వచ్చి ఇక్కడికి ఫారెన్సిక్ ల్యాబ్ వాళ్ళని పంపించారు. వాళ్ళు ఫింగర్ ప్రింట్స్ని కలెక్ట్ చేసుకొని దొంగల్ని అతి త్వరలో పట్టుకుంటామని చెప్పడం జరిగింది.
నలుగురు మీద లోపలికి వెళ్ళాక తాళాలు బీరువా తాళాలు తీసేసి ఉంది.
హుహు.
ఇక అక్కడ నుంచి వెనక్కి వచ్చేసాము.
ఆ డోర్ ఎవరు తీశారు?
ఆ డోర్ మేము తీసాము.
షట్టర్ పైకి మీరు లేపారా?
మేము లేపామండి.
ఆ! మీరు వచ్చేటప్పటికి ఎలా ఉంది? కిందకి వేసుందా?
షట్టర్ మూసి వేసాము.
వేసే ఉంది.
దుర్గా ఈ ఫోరెన్సిక్ వాళ్ళు వచ్చారు.
హ్మ్. నైట్ వేసి వెళ్తారా రోజు?
అంటే పగులు నైట్ కూడా వెలుగుతూనే ఉంటుంది సార్. డైరెక్ట్ అయింది. ఆ ఇన్వర్టర్ ఉంటుంది,
ఆ!
మూడు
ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. ఇది ఒకటి, అక్కడ ఒకటి.
కెమెరాలు
కెమెరా లేదు సార్.
ఎన్నికలు గల్లీలు ఎందుకు అనేసి.
అట్టపెట్టెలో 20,000, 5,000, కింద బాక్సుల్లో పోయి.
ఆ తాళాలు ఎక్కడ
ఇక్కడ
చురుగు చీకట్లో
ఇప్పుడు
ఓపెన్లోనే ఉన్నాయి. మీతో పాటు ఇంకెవరెవరు చేస్తారండి ఇక్కడ?
నలుగురు
ఉన్నారు ఇక్కడ.
రోజు ఉండేది ఎవరన్నా ఇక్కడ?
నేను నలుగురు ఉన్నాను.
నైట్ టైం ఎవరైనా ఉంటారు ఇక్కడ?
నైట్ అసలు ఎవరు ఉండరు.
సెక్యూరిటీ గార్డ్స్, వాచ్మెన్ అట్లా ఉంటారు కదా సహజంగా కొంతమంది ఈ ప్లేసుల్లో.
లేదు, ఎవరు.
ఇటు పక్క దానికి ఉంటుందండి.
ఇది జరిగింది కదా.
తిరిగిందండి. దీనికి కొంచెం.
దగ్గరలో సీసీ కెమెరాలు ఉన్నాయండి.
ఇది ఎవరు?
మనం గడపలు పెట్టి నొక్కితే వస్తుంది. లాకు విరిగిపోతే అది విరిగిపోయింది అంటున్నారు. లాకు పెట్టి లేపితే ఒక పక్క తట్టకు కూడా చనిపోవడం అయ్యారు. తట్టకు పెట్టి లేపితే పేర్లు సీనియర్ దేవుడి గుళ్ళ పడుతున్నారు, పేర్లు పడుతున్నారు. గ్లాస్ ఏం చేస్తుంది? సీసీ కెమెరాలు కూడా ఆఫ్ చేస్తున్నారు.
క్యాష్ ఎక్కడన్నా పెట్టింది ఒకసారి.
ఇది ఏం చెప్తారు మనకి ఏం?
కాదు, విచిత్రంగా ఆడు
డబ్బులేగా, అది మెయిన్ డబ్బులేగా.
ఆ? ఆ. అదే బెండ్ చేసిండు దాన్ని.
దీనికి బయట పక్క లేదు కదండి, లోన పక్కన.
ఫింగర్ ప్రింట్లు కూడా పనిచేయడు. ఏదో ఒకటి వేసుకొని వస్తారు నాకు తెలిసి.
లోన పక్కనే అది. అదే లోన పక్క వచ్చి తీయాలి.